ఫ్రెండ్స్, SR vlogs welcome. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగున్నారు. నేను మా మమ్మీ ఉండాను. ఈరోజు ఏంటంటే వెల్లుల్లి ఆలుగడ్డ గ్రీన్ పీస్ వేసి ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. బాగుంటుంది. ఆలుగడ్డ, గ్రీన్ పీస్, వెల్లుల్లి, ఆనియన్, పచ్చి కొబ్బరి. ఇందులో మనము రెండు స్పూన్లు నెయ్యి, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కాగాక వెల్లుల్లి, ఆనియన్, కరివేపాకు వేసుకున్నాము. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏం నథింగ్ అవసరమే లేదు. దీంట్లో సింపుల్గా అయిపోతుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ ఇష్టంగా తినచ్చు. చాలా బాగుంటుంది. Simple recipe. ఇప్పుడు మనం ఆనియన్ అన్నీ వేసాం కదా. ఇప్పుడు గ్రీన్ పీసు, ఆలుగడ్డ అన్నీ వేసేసాము. ఇవి కొంచెం మనం బాయిల్ చేసి పెట్టుకున్నాము ఈ గ్రీన్ పీసు, ఆలుగడ్డ. దానికని మనం ఎక్కువసేపు ఏం దీన్ని ఇదనలేదు. ఇప్పుడు ఇందులో ఉప్పు వేద్దాం. ఇప్పుడు ఇందులో మనం అన్నిటికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకున్నాము. ఇది బాగా కలపాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోతుంది. పొద్దున్నే లంచ్ బ్యాగ్లలో ఇట్లా పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది. ఇది ఆర్గానిక్ ఆలుగడ్డ మా తోటలో. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కారం ఇప్పుడు ఇందులో మనం కారము, ధనియాల పొడి వేసాము. బాగా కలుపుకోవాలి. ఇది వేడి అన్నమే అని అవసరం లేదు. పొద్దున్న మిగిలిన అన్నము, మధ్యాహ్నం మిగిలిన అన్నము, నైట్ మిగిలిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. బాగుంటుంది. లోటలు వేసుకుంటూ తినచ్చు. మేమైతే అన్నం మిగిలితే ఇలాంటివే చేస్తూ ఉంటాము. సింపుల్ సింపుల్గా అయిపోతాయి, బాగుంటాయి. ఇప్పుడు రైస్ వేద్దాం. ఇప్పుడు మనం రైస్ వేసాము. దీన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఎంతో కలర్ఫుల్గా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్లని టక్ టక్ అని కొట్టండి. ఓకే, ఎంతో ఈజీ ఈజీగా రెడీ అయిపోతుంది. మసాలా అవసరం లేదు. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. అబ్బా, స్మెల్ అయితే అదిరిపోతుంది. తింటే ఇంకా బాగుంటుంది. ఓకేనా, బాయ్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సైనింగ్ ఆఫ్. మరో టేస్టీ వంటతో మళ్ళీ కలుస్తా. Bye bye, see you. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి. అందులో నేను మా మమ్మీ ఉండాలి. హ్యాపీ శివరాత్రి. జాగారం చేయండి. Bye bye.